ఎల్లో కలర్ అంటారు.
కింద ఎల్లో కలర్ ఉన్నది కానీ పై పైన రుద్దుతారు.
ఏమన్నావు? ఎంఐఎం కలర్ తీసుకున్నావు అంటున్నా. పోయి పోయి అదే కలర్ నచ్చింది.
మన యూట్యూబ్లో చూసి
ఐడియా లేకపోతే ఏమో. అంతటా ఒకటే తీరు రావాలి.
తీసుకొని
సార్ చూసినావా ఎంత తొందరగా నింపేసిండ్రు?
సాగదా?
వేరే కలర్ ఇస్తారు కానీ భలే ఉన్నారు.
ఇదే ఎత్తా సార్.
అదే కలర్, అదే కలర్ కానీ.
ఏ కేసీఆర్ ఇద్దాం గారు. ఎల్లో కలర్ మంచిగా వేయాలి ఇంకా.
మేడం ఆగో మీ సార్ ముగ్గంతా చెడగొడతాను.
కర్ణ.
తీసుకురా, బ్లూ తీసుకురా.
సున్నా సున్నా.
ఎక్కడే సార్ ఇది వీడ వేరే కలర్ సార్, కానీ వేరే కలర్. ఒక్క నిమిషం ఆగు, లైట్ వేద్దాం.
ఇప్పుడు వేసేది ఆల్రెడీ అది వేరే.
మీరు ఊపర్ అంకుల్ వస్తుంది కదా.
సెకండ్ ప్రైజ్ ఇక ప్రైజ్ సుధాకర్ సార్ ప్రైజ్ ఏం లేదు.
లేదు ఫస్ట్.
దాని మీద వైట్ వస్తే మళ్ళా
ఇంకేం కలర్ ఉన్నాయి అక్కడ?
బాగుంటుంది.
బాగుంటుందా?
ఇట్లా బ్రైట్.
అవునవును. ఇవి మీరు చేస్తారా?
ఇప్పుడు మనం కలర్లు మంచిగానే నింపినాం, రాసేటోళ్ళు మంచిగా రాయలేదు.
అబ్బా, మైనస్ పాయింట్ పడ్డది.
ఇగో గిడే.
జాగ్రత్త, కలర్లు వేసినాక చేతులు పోనీయను.
మంచి నీట్గా పోయాలి, రౌండ్గా. ఇంత కూడా పడద్దు
మళ్ళీ గీతలు గీతలు కొత్త గీతలు మధ్యలో 5 కిలోలు.
సార్. ఇగో ఇక్కడ గ్రీన్ వేద్దాం.
అసలు రెడ్ కలర్ వేయలే ఇంట్లో.
నేను తెస్తా అంటే మీరు వద్దంటారు.
వాడు పడ్డది అంకుల్ షాక్.
ఇవి రెండు పక్క పక్కనే అవుతాయి, green, light green, dark green.
ఏంది సార్లు అందరూ యుద్ధం ప్రకటించిండ్రు.
మీకు మళ్ళీ పని ఉంది అంకుల్ అన్న.
నాకా? ఎందుకు?
మరి తెల్లని పోతే మళ్ళీ మీరేగా.
తెల్లగాని మళ్ళా.
లేదు. అయితే పోయి.
సర్లే.
మీద వంగలేదు, వేయలేదు. వచ్చినా కూడా వేయలేదు.
నువ్వు పోయే నువ్వు.
అరే, ఈ వైలెట్ కలర్ ఎక్కడ వేయలేదు.
ఇంకా కాలే?
ఓ, ఎక్కడ ఇంకా చాలా
ఇంకా చాలా ఉన్నదా?
బయట వేయాలి.